ఇవాళ మీకు ఒక చిన్న కథ చెప్తా. అది ఒక రియల్ స్టోరీ. అయితే ఒక చిన్న పల్లెటూరులో ఒక చిన్న పాప ఉండేదట. ఆ పాప పేరు అమ్ము. అయితే అమ్ము చాలా బీద కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి. కానీ తనకి చదువు అంటే చాలా ఆసక్తి. ఆ ఆసక్తితోనే ప్రతిరోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేది, ఆఫ్టర్నూన్ కూలి పనికి వెళ్ళేదంట. అయితే ఒకరోజు తన క్లాస్లో టీచర్ అడిగిందంట, అమ్ము నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు, నీ కల ఏంటి అని అడిగిందంట. అయితే దానికి అమ్ము, టీచర్ మనం చీకట్లో వెళ్తుంటే మనకి వెలుగునిచ్చే దీపంలా నేను అందరికీ వెలుగునివ్వాలి అని అనుకుంటున్నా, నేను ఆ దీపాన్ని అవ్వాలనుకుంటున్నా అని చెప్తుందంట. అప్పుడు క్లాస్లో టీచర్తో సహా మిగతా పిల్లలందరూ నవ్వుతారట. కానీ నవ్విన వాళ్ళందరికీ కూడా నేను వెలుగును పంచాలి అనుకుంటుందట అమ్ము. కానీ తను బీద కుటుంబానికి చెందిన అమ్మాయి కదా, ప్రతిరోజులాగే ఉదయం స్కూల్కి వెళ్ళేది, మధ్యాహ్నం పనికి వెళ్ళేది. కానీ చదువును మాత్రం అస్సలే వదలలేదు. కొద్ది రోజులు గడిచినాయి. గడిచిన తర్వాత ఇప్పుడు ఆ అమ్ము ఒక జిల్లా పరిషత్ స్కూల్లో ఉపాధ్యాయురాలు. అయితే ప్రతిరోజు క్లాస్కి వెళ్ళగానే పిల్లలు అడుగుతారట, మేడం మేము కూడా వెలుగును పంచే జ్యోతి కావాలంటే, దీపం కావాలంటే ఏం చేయాలి? అప్పుడు అమ్ము నవ్వి చెప్తుంది, మనం వెలుగు పంచాలంటే మన దీపాన్ని మనమే వెలిగించకపోతే ఇంకెవరు వెలిగిస్తారు అందట. అరే నిజమే కదా, మన దీపాన్ని కరెక్టే కదా, మరి మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలి. మన దీపాన్ని మనమే వెలిగించుకోలేకపోతే ఇంకెవరు వెలిగిస్తారు, ఎందుకు వెలిగిస్తారు? అయితే ఈ కథలో మోరల్ ఏంటో తెలుసా? మనం ఏ పని చేయాలనుకున్నా కాలం మనల్ని ఆపదు. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధ్యమే.